Bollywood hot and bold beauty Disha Patani అంటేనే గ్లామర్ ట్రీట్ నెక్స్ట్ లెవెల్ అనేలా ఉంటుంది. లేటెస్ట్ గా సమ్మర్ సెగలను డబుల్ చేస్తూ అమ్మడు షేర్ చేసిన బికినీ ఫోటోలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. సోషల్ మీడియాలో హాట్ కంటెంట్ ఇచ్చే హీరోయిన్లలో దిశా పటానీ తర్వాతే ఎవరైనా. ఈ ముద్దుగుమ్మ సినిమాల కంటే హాట్ హాట్ ఫోటోషూట్స్ పైనే ఎక్కువగా దృష్టి పెడుతుంది. బికినీలో రెచ్చిపోవడం అమ్మడికి తెలిసినంతగా మరో ఏ హీరోయిన్ కు తెలియదనే చెప్పాలి. బీచ్ లో పరవాలు ఒలకబోయడంలో దిశ నెంబర్ వన్. యథా అందాలను చూపించడంలోనూ ఈ పాపదే ఫస్ట్ ప్లేస్. తన అందాల విందుతో కుర్రకారును కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. తాజాగా ఈ హాట్ బ్యూటీ తన ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేసిన ఫోటోస్ సమ్మర్ లో మరింత హీట్ పెంచేలా ఉన్నాయి. దిశా పటానీ ప్రస్తుతం థాయిలాండ్ లో తన స్నేహితులతో కలిసి సమ్మర్ వెకేషన్ ఎంజాయ్ చేస్తోంది. ఇందుకు సంబంధించిన ఫోటోలను దిశ తన ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేసింది. బ్రౌన్ కలర్ బికినీలో సముద్ర తీరంలో సేద తీరుతూ కుర్రాలను తెగ టెంప్ట్ చేసేంతగా ఉంది ఈ అమ్మడు. దీంతో ప్రస్తుతం ఈ హాట్ ఫోటోస్ సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. గతంలో లోఫర్ సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన దిశా పటానీ ఆ తర్వాత బాలీవుడ్ లోకి వెళ్లిపోయింది. అక్కడ తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ఇక టైగర్ ష్రఫ్ తో ప్రేమాయణంతో చాలా రోజులు హాట్ టాపిక్ అయింది దిశ. అయితే కొన్నాళ్ల క్రితం అతనికి బ్రేకప్ చెప్పేసి ప్రస్తుతం మరో ప్రియుడితో షికార్లు చేస్తోంది. ఇటీవలే దిశ యోధ సినిమాతో హిట్ అందుకుంది. జూన్ ఇరవై ఏడున రిలీజ్ అవుతున్న ప్రభాస్ కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీతో పాటు సూర్య కంగువ సినిమాలో కూడా హీరోయిన్ గా నటిస్తోంది ఈ అమ్మడు.